జిల్లాలోని అమ్మ ఆదర్శ పాఠశాలల్లో కనీస మౌలిక వసతులకు సంబంధించిన పనులను త్వరగా పూర్తి చేయాలని సంగారెడ్డి జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు అధికారులను ఆదేశించారు. సంగారెడ్డి జిల్లా patancheru మండలం కర్దనూరు, గనాపూర్, రుద్రారం ప్రభుత్వ పాఠశాలలను కలెక్టర్ క్రాంతి తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆయా పాఠశాలల్లోని వంటగదులు, అంగన్వాడీ కేంద్రాలను పరిశీలించారు. ఎగ్జిక్యూటివ్ ఏజెన్సీలతో అమ్మ ఆదర్శ పాఠశాలలో చేపట్టిన పనులపై క్షేత్రస్థాయిలో పరిశీలించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలల్లో త్రాగునీటి సౌకర్యం, టాయిలెట్స్, ఎలక్ట్రిసిటీ, పెయింటింగ్, బెంచీలు, గ్రీన్ చాక్ బోర్డ్, మేజర్, మైనర్ మరమ్మతులు, పాఠశాలలో మౌలిక వసతుల కల్పనకు చేపట్టవలసిన పనులను వెంటనే పూర్తి చేయాలని అన్నారు. అమ్మ ఆదర్శ పాఠశాలల్లో చేపడుతున్న పనులు నాణ్యతగా ఉండాలన్నారు. నాణ్యత ప్రమాణాల్లో ఎక్కడ రాజీ పడొద్దని సూచించారు. పనులను నాణ్యతతో చేయించుకోవాల్సిన బాధ్యత విద్యాశాఖ అధికారులదన్నారు. పాఠశాలల్లో పనులు చేపట్టక ముందు, పనులు చేపట్టిన తర్వాత ఫోటోలను తీయాలని అధికారులకు తెలిపారు. చదువుతో పాటు పిల్లలకు ఆటపాటలలో ప్రాధాన్యత ఇవ్వాలని విద్యాశాఖ అధికారులకు ఆదేశించారు. రుద్రారం జెడ్పీహెచ్ఎస్ ఉన్నత పాఠశాలలో చేపట్టవలసిన పనులకు దిశానిర్దేశం చేశారు. ఆమె వెంట trainee collector Manoj, EEPR Suresh, tahsildar Rangarao, MPDO, engineering అధికారులు, సంబంధిత అధికారులు పాల్గొన్నారు.